నమస్తే, నేను Roja. Welcome to Raj News. Pyramid Spiritual Societies Movement దేశవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఎందరికో ఈ సంస్థ పట్ల గట్టి నమ్మకం ఉంది. అసలు పిరమిడ్ అంటే ఏంటి, దానివల్ల ఎలాంటి ఉపయోగాలున్నాయి, ఈ సంస్థ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పత్రీజీ ధ్యాన మహాయాగం గురించి మరిన్ని వివరాలు అందించడానికి ఆ సంస్థ ట్రస్ట్ చైర్మన్ అలాగే Ashoka builders chairman Shri K Vijayabhaskar Reddy గారు మనతో ఉన్నారు. అలాగే డిసెంబర్ ఇరవై ఒకటిన వరల్డ్ మెడిటేషన్ డేగా అనౌన్స్ చేసినటువంటి సందర్భంగా ఆ సంస్థ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతోంది, ఈ వివరాలన్నీ విజయభాస్కర్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే విజయభాస్కర్ రెడ్డి గారు.
నమస్కారం
విజయభాస్కర్ రెడ్డి గారు, పత్రీజీ ధ్యాన మహాయాగం అంటే ఏంటి, అసలు ఏం చేయబోతున్నారు?
మేడం. యాక్చువల్ ఏంటంటే బ్రహ్మశ్రీ పత్రిజీ గారి గురించి మీకు తెలిసి ఉంటుంది.
యా
ఆయన గత థర్టీ ఇయర్స్ నుంచి రూరల్ ఏరియాస్లో, మొత్తం అర్బన్ ఏరియాస్లో, ముఖ్యంగా రూరల్ ఏరియాస్లో మెడిటేషన్ టీచ్ చేస్తూ చేస్తూ ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఈ పిఎస్ఎస్ఎం అనే సంస్థను స్థాపించి అలా ధ్యాన ప్రచారం చేస్తున్నాడు. ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ కింద ఆయన బాడీ వికెట్ చేయడం, ఎవ్రీథింగ్ ఓవర్.
యా
తర్వాత ఈయన గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎవ్రీ ఎవ్రీ ఇయర్ డిసెంబర్లో ఈ యొక్క ఈ ధ్యాన చక్రాలు, ధ్యాన యజ్ఞము, ధ్యాన ఈ ఎందుకంటే యాన్యువల్ కాన్ఫరెన్సు. ఆయన నమ్మకం ప్రకారం ఏంటంటే ఇయర్లీలో ఇన్ని వేల మంది, ఆ రోజుల్లో, ఇప్పుడంటే లక్షల మందికి వచ్చారు, ఇన్ని వేల మంది ఒకే ప్లేస్లో కూర్చొని ధ్యానం చేపించేవాడు, చేయాలి.
చేయాలి.
ఎందుకంటే విశ్వశాంతికి, ఈ ప్రపంచానికి ఒక పాజిటివ్ ఎనర్జీ పంపాలి, ఈ ప్రపంచం అంతా, ప్రపంచంలో ప్రతి ప్రాణి హాయిగా ఉండాలి, ఈ విశ్వమంతా శాంతిగా ఉండాలన్న ఒక దాని గురించి ఈ కార్యక్రమం మొదలుపెట్టాడు. అందులో భాగంగా ఇది ఇరవై ఐదు సంవత్సరం. అయితే రెండు వేల పన్నెండులో డిసెంబర్ ఇరవై ఒకటి నాడు నుంచి జరుగుతూ వస్తుంది పదకొండు రోజుల కార్యక్రమం. అలా ఈ సంవత్సరం కూడా అదే క్రమంలో మళ్ళీ December twenty first thirty first Patriji Dhyanamayagam for global peace.
So ఓవరాల్గా పదకొండు రోజుల పాటు నిర్వహిస్తారు
అంతే. అసలు దేనికి? ఓన్లీ గ్లోబల్ పీస్, అంతే.
గ్లోబల్ పీస్ కోసం. ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారండి? అంటే ఈసారి ఇంకాస్త ఎక్కువ మంది వచ్చేటువంటి ఛాన్స్ ఉంది.
ఈసారి లక్ష మంది వస్తారని యాజ్ అ వ్యక్తులుగా లక్ష మంది హెడ్ కౌంట్ ఉంటుందని అంచనా. కొందరు త్రీ డేస్ ఉంటారు, కొందరు ఫోర్ డేస్ ఉంటారు, but as a head count lakh మంది వస్తారని అంచనా
ఈ లక్ష మంది వస్తే వాళ్ళందరికీ అకామిడేషన్ కావచ్చు, వాళ్ళ ట్రాన్స్పోర్టేషను, వాళ్ళకి చాలా చిన్నపిల్లలు కూడా ఉంటారు, వాళ్ళకి ఏదైనా స్పెషల్గా ఫెసిలిటీస్ కానీ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
ఉంటాయి మేడం. ఎందుకంటే ఇది మాది ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్న ప్లేస్ కడ్తాల్ అని హైదరాబాద్ టు శ్రీశైలం వెళ్ళే దారిలో ఎయిర్పోర్ట్కు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కడ్తాల్ అనే మండల హెడ్ క్వార్టర్ నుంచి ఐదు కిలోమీటర్ల లోపల కైలాసపురి అనేది క్షేత్రం.
ఓకే.
ఆ క్షేత్రం దాదాపు డెబ్బై ఎకరాలలో ఉంటుంది. అక్కడ ఎవ్రీథింగ్ గత పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి ఒక పన్నెండు వేల మంది ఉండడానికి, ఫ్రీగా ఉండడానికి అకామిడేషన్ ఏర్పాటు చేశాం. దాంతోపాటు ఫోర్ హండ్రెడ్ టాయిలెట్స్ ఉంటాయి, తర్వాత పార్కింగ్ ఏరియాస్ ఉంటాయి. Then చిన్నపిల్లలు కేర్ టేక్ చేయడానికి there is a provision, Bala Vikas అని పెట్టాం. ఆ పిల్లలకు కూడా ధ్యానం నేర్పిస్తాం, ఆటలు ఆడిపిస్తాం, వాళ్ళకు పెయింటింగ్ వర్క్స్ ఎవ్రీథింగ్ ఉంటాయి.
ఓ
వృద్ధులకు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ ప్రతి ఒక సంవత్సరం అబ్బాయి నుంచి అమ్మాయి నుంచి ఆఖరి వంద సంవత్సరాల వ్యక్తి వరకు will take care and accommodation కానీ ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే, యాక్టివిటీస్ ఏముంటాయి విజయభాస్కర్ గారు అక్కడ?
ఎస్ మేడం, యాక్చువల్లీ ఏంటంటే అక్కడ ప్రపంచంలో అతిపెద్ద ధ్యాన మందిరం ఉంది. One eighty feet by one eighty feet, ఐదు వేల మంది కూర్చొని ఏకదాటిగా ధ్యానం చేసే ప్లేస్. దాన్ని మహేశ్వర మహా మెగా పిరమిడ్ అంటారు. అయితే అందులో రెండు వందల ఇరవై ఐదు గంటలు అఖండ ధ్యానం, ఈ పదకొండు రోజులు ప్రపంచ శాంతికి అక్కడ ధ్యానం జరుగుతుంది. సరస్వతి ప్రాంగణం ఉంటుంది. అక్కడ బయట దాదాపు ఇరవై వేల మంది ముప్పై వేల మంది కూర్చునే ప్లేస్ ఉంటుంది. అక్కడ ఉదయం ఐదు నుంచి ఎనిమిది వరకు మూడు గంటలు మళ్ళీ అఖండ ధ్యానం జరుగుతుంది. తర్వాత ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, రాత్రికి ఎంతోమంది గొప్ప గొప్ప యోగుల ధ్యానుల యొక్క క్లాసెస్, హెల్త్ డాక్టర్స్ యొక్క క్లాసెస్, రాజకీయ నాయకులు, సంఘంలో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క రోజొక్క కార్యక్రమాలు, వెరీ వెరీ బిజీ షెడ్యూల్ ఉంటుంది. దానితో పాటు యూత్ గురించి ఈసారి సపరేట్గా ఒక వెయ్యి మంది యూత్కు కూడా classes, motivation classes, youth development ఎలా, వాళ్ళు ఎలా ఉద్యోగాలు చేయాలి, ఎలా చదువుకోవాలి అనేది యూత్ను సపరేట్గా అడ్రస్ చేయాలి స్పిరిచువల్ అని చెప్పి అదొక ప్లాట్ఫామ్ ఉంటుంది.
ఓ
ఇంకొక పార్వతీ పిరమిడ్ అని ఉంది. అందులో రెండు వందల యాభై మంది కూర్చొని క్లోజ్ కాన్ఫరెన్సెస్, ఇంటలెక్చువల్స్, అట్లా ఎంటైర్ గ్రౌండ్లో చెట్టు కింద కూర్చుంటారు, ఇటు కూర్చుంటారు, రాసుకుంటారు. ఈ లక్ష మంది డిస్ట్రిబ్యూట్ అయ్యి ఏదో ఈ యొక్క ఆధ్యాత్మిక క్లాసెస్ జరుగుతుంటాయి.
ఓ ఎంగేజ్ అవుతారు.
అందరు ఎవ్రీబడి బిజీ ఉంటారు.
ఇప్పుడు యూత్ కాకుండా పెద్దవాళ్ళు కూడా వస్తారు కదండి. అంటే ధ్యానం చేసేవాళ్లే కాదు, పత్రిజీ అభిమానులు ధ్యానం చేయని వాళ్ళలో కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళు కూడా రావచ్చా? అంటే ధ్యానం చేసే వాళ్ళే, మెడిటేషన్ నేర్చుకున్న వాళ్ళే రావాలా?
ఎవరైనా రావచ్చు, ఓపెన్ టు ఆల్. ఇంకా కొత్త వారు వస్తే మాకు చాలా సంతోషం, ఎందుకంటే అదొక గొప్ప ధ్యాన కార్యక్రమం. It is open to all for eleven days.
Okay, అంటే కాస్త అవగాహన అయితే ఉండాలంటారు మెడిటేషన్ పైన.
లేదు లేదు మేడం, ఏది అవసరం లేదు.
ఏం లేదు.
లోపలికి వచ్చిన తర్వాత మీరు వన్ సెకండ్లో, ఎందుకంటే మాది ఆనాపాన సతి, మీరు కళ్ళు మూసుకొని మీ శ్వాసను గమనించడమే ధ్యానం అయిపోయి వన్ సెకండ్ క్లాస్. మీరు ఒక్కసారి లోపలికి వచ్చారంటే మీకే సెల్ఫ్ రియలైజేషన్ అవుతుంది.
Okay, and out of curiosity నేను అడుగుతున్నాను విజయభాస్కర్ గారు, అంటే మీరు అశోక బిల్డర్స్ చైర్మన్ అయ్యుండి ఎలా ఈ స్పిరిచువాలిటీ వైపు టర్న్ అయ్యారు?
చెప్పండి.
ఏంటి మిమ్మల్ని అంతలా ఈ మెడిటేషన్ వైపు మిమ్మల్ని లాగింది?
నేను రెండు వేల టూ థౌజండ్ టూలో ఒక చిన్న white black and white pamphlet మా చెల్లెలింట్లో చూశాను. చూసి అది చదివిన తర్వాత ధ్యానంతో ఇన్ని లాభాలు ఉన్నాయని అందులో చదివిన తర్వాత ఆ టీముని కలవడము, then మా సార్ని కలవడం, మా దాంట్లో గురువు లేదు, అందరూ sir is only teacher.
Teachers.
Yes, మా సార్ని కలవడము, తర్వాత ధ్యానం చేసినప్పుడు కలిగే మార్పులతోటి స్లోగా స్లోగా సెల్ఫ్ రియలైజేషన్ అయినప్పుడు అరే ఇందులో ఈ టెక్నిక్ ఉందా, నేను రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తాను, I'm a business man, I'm part political ఉంటాను, దాన్ని ఇది చేస్తాను, ఏదైనా చేయగలుగుతాను. Self confidence. పద్దెనిమిది గంటలు మీరు పనిచేసినా కూడా ఉదయం ఎలా యాక్టివ్ ఉంటాం, రాత్రి పన్నెండు మీరు పన్నెండు గంటలకు వెళ్ళాలంటే నో టైట్ టైట్ టైట్నెస్ అనేది ఉండదు.
స్ట్రెయిన్ అవ్వం. ఓ
మీరు చూడండి, ఇప్పుడు ఇంత పెద్ద కార్యక్రమం సింగిల్ హ్యాండ్గా డీల్ చేస్తున్నామంటే will power అంతే, will power develop అవుతుంది.
యా, అంతే అయితే కొన్ని నెలల తరబడి కూడా ఇలా మెడిటేషన్లో ఉన్నవాళ్ళు ఉంటారంటారు.
ఉంటారు కదా మేడం. ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు పెట్టాము లెవెన్ డేస్ కూర్చొని ఉంటారు, రోజులు రోజులు ఉంటారు, రకరకాలది.
అంటే అన్నపానీయాలు లేకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళ
అంటే ఒక్కొక్కరికి ఇష్టు కోస్ట్ వాటర్ తాగుతారు, మిల్క్ తాగుతారు, ఫ్రూట్స్ తింటారు, డెఫినెట్లీ ఏదో ఒకటి తింటారులేండి. ఇక సరే హిమాలయాస్లో ఉండే యోగులు that is a different story, వాళ్ళని మనం కంపేర్ చేయడానికి రాదు, అది డిఫరెంట్ స్టోరీ.
వాళ్ళు ఇంకా స్టేజ్
మనం ఇక్కడ ప్రాపంచికంలో ఉంటూ మొత్తము ఎవ్రీథింగ్ చేస్తూ ఈ మెడిటేషన్ అనేది ఇది ఒక డిఫరెంట్ స్టోరీ. అయినా మా దగ్గర చాలామంది గంటలు గంటలు చేస్తారు.
చేస్తారు.
అది again case to case, person to person, everything
Okay, ఇప్పుడు టైర్డ్నెస్ అనేది ఉండదని అన్నారు, అంటే అలాంటి will power వస్తుంది. అలాగే ఎవరైనా అంటే అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఈ మెడిటేషన్ చేయడం వల్ల లాభాలు ఉంటాయి.
చేయొచ్చు మేడం. మెడిటేషన్ నేను చెప్పాను కదా, శ్వాస నడుస్తున్నంతసేపు మనిషి నిమిషానికి ఫోర్టీన్ టైమ్స్ బ్రీత్ ప్రాసెస్ జరుగుతుంది. Just observe your breath process. ఎవరైనా చేయొచ్చు, మంచంలో పడుకొని చేయొచ్చు, కూర్చొని చేయొచ్చు, దీనికి ఏ నో రిస్ట్రిక్షన్.
ఇప్పుడు పత్రిజీ మహా ధ్యాన యోగ అది ఉంది కదా, ధ్యాన యాగం, యాగం త్రీ అని అన్నారు, ఏంటి దాని స్పెషాలిటీ?
యాగం అంటే రెండు వేల ఇరవై రెండులో ధ్యానమయాగం వన్ అయింది, ట్వంటీ త్రీలో Every year, Twenty త్రీలో టూ అయింది, ట్వంటీ ఫోర్లో త్రీ.
త్రీ ఫస్ట్ అయింది అంటే ఎన్ని ఇయర్స్కి ఒకసారి? Every year. Three, third year ఇది.
యా
ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి ఎలాంటి మార్పులు చూసారు అంటే?
ఓ మేడం, చాలా ఫస్ట్ ఇయర్కు ఇయర్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగారు. ఈ సంవత్సరం we are expecting fifty percent జనాలు పెరుగుతారు.
ఓ
అందుకే దాదాపు క్లోజర్ లక్ష మంది వస్తారని అంచనా.
ఓకే, సో వీళ్ళందరికీ అంటే ఫుడ్ అంతా కూడా ట్రస్ట్.
మేడం ఫుడ్ అనేది చాలా వెరీ వెరీ ట్రస్టే అరేంజ్ చేస్తుంది. అందరూ డొనే మా ఇక్కడ ఉన్న మా సభ్యులంతా డొనేషన్స్ ఇస్తారు, బయట వాళ్ళు ఇస్తారు, ఇక అదంతా నేచర్ చూసుకుంటుంది. అయితే ఈ భోజనం అనేది ఉట్టి భోజనం అన్నారు, ధ్యాన ప్రసాదం.
ఓకే,
ధ్యాన ప్రసాదం దాని పేరు పత్రిజీ ధ్యాన ప్రసాద యజ్ఞం.
ధ్యాన ప్రసాదం. ఓకే, అదే యజ్ఞంలాగా.
అది కూడా ఒక యజ్ఞంగా చేస్తాం. అర్లీ మార్నింగ్ మొత్తం కిచెన్స్ అంతా క్లీన్ చేసి వండేవాళ్ళు ఒక వన్ అవర్ మెడిటేషన్లో ఉండి అన్ని అదంతా చేసి then వంట స్టార్ట్ చేస్తారు. ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ చేస్తారు, రాత్రి పన్నెండు వరకు వాళ్ళు మధ్య మధ్యన ధ్యానం చేస్తూ వంటలు చేస్తారు. అది ఒక ప్రసాదం. తిరుపతి లడ్డు ఎలానో ఈ ధ్యాన ప్రసాదం కూడా అలా.
పత్రిజీ ధ్యాన ప్రసాదం
ఇది ఈసారి యాగంలో పది లక్షల ప్లేట్ల ధ్యాన ప్రసాదం పెడతాం.
పది లక్షలు
వన్ మిలియన్ ప్లేట్స్ ఆఫ్ ధ్యాన ప్రసాదం వర్ సర్వింగ్.
టు బి
అయితే ధ్యాన ప్రసాదం అంటే మీరు ఏదో లడ్డు అనుకున్నారు, పది ఐటమ్స్ ఉంటాయి మీ ప్లేట్లో.
ఏమేంటవి?
టూ టైప్స్ ఆఫ్ రైస్ ఉంటుంది, ఒక ఫ్రై ఉంటుంది, ఒక గ్రేవీ కర్రీ ఉంటుంది, ఒక పప్పు ఉంటుంది, ఒక ఫ్రెష్ చట్నీ ఉంటుంది, రసం ఉంటుంది, సాంబార్ ఉంటుంది, పెరుగు ఉంటుంది, పాపడు ఉంటుంది, స్వీట్ ఉంటుంది.
ఓ, అంటే ఇది టూ టైమ్స్ ఏ డే ఉంటుందా?
Two times lunch అంటే same menu, yeah yeah then lunch and dinner.
Same menu, menu change. Okay.
దాంతోపాటు ఉదయం టిఫిన్స్ ఉంటాయి, puri, idli, vada, what not.
Oh,
You will be surprise. ముప్పై వేల మందికి పూరి పెడతాడు,
నిజంగా చూడడానికైనా రావాలి విజయభాస్కర్ గారు, మీరు చెప్తుంటే చాలా సర్ప్రైజింగ్గా ఉంది.
రావాలి. అండ్ ఒక చీమ ఉండదు, ఒక చీమ ఉండదు, ఒక ఈగ ఉండదు, ఒక దోమ ఉండదు.
సర్ప్రైజింగ్.
జిలేబీ పెడతాడు, ముప్పై వేల మందికి జిలేబీ పెడతాడు.
ఓ, సో
అదంతా spiritual power. As on today నాకు కూడా ఆ సీక్రెట్ తెలియలేదు.
అర్థం అవ్వదు మనకు.
పన్నెండు సంవత్సరాల నుంచి I'm chairman for that event, నాకు కూడా తెలియదు.
ఏదో పవర్ నడిపిస్తోంది అంతే.
న్యాచురల్ కదా, లేకుంటే మరి వన్ మిలియన్ ప్లేట్స్ ఫుడ్ పెట్టాలి, అది ఎంత హ్యాపీగా పెడుతున్నామంటే నవ్వుతూ పెడతాం.
అవును, ఇప్పుడు ఆ సర్వ్ చేసే వాళ్ళు కూడా చాలా వాలంటీర్స్
వాలంటీర్స్ ఉంటారు, ఎవ్రీథింగ్ టాయిలెట్స్ క్లీనింగ్ నుంచి every A to Z.
అన్నీ చేస్తారు వాళ్ళే.
You will not will surprise. ఒక M B B S M D gold medalist toilets clean చేస్తాడు.
వా,
ఎవ్రీ ఇయర్ ఆయన అదే అడుగుతాడు, సార్ నాకు వేరే పని చేయను, only I will be happy if I will clean the toilets.
oh,
మరి సమాజం అట్లా కొందరు అందరు ఉన్నందుకే నడుస్తుంది.
very true. But you I know, నాకు అది చెప్తూ ఉంటే నిజంగా ఇలాంటి వాళ్ళు ఉంటారా అని ఆశ్చర్యం వేస్తుంది.
ఉంటారు ఉంటారు వీళ్ళు కనిపించరు కానీ కనిపి ఎంబీబీఎస్ ఎండి నెల్లూరు స్టూడెంట్ అయినా టాయిలెట్స్ క్లీనింగ్ చేస్తాడు, ఏ మీ ప్లేట్లు కడిగి పెడతాడు, ఏదంటది మన అంటే అందులో they will feel happy.
అంటే ఎంబీబీఎస్ డాక్టర్స్ అయి అంటే ఎంత లీనమైపోయారు వాళ్ళు దీనిలో.
ఇప్పుడు నేను ఉన్నాను, నేను ఎన్నో మిలియన్స్ ఆఫ్ ఏదో ఎన్నో బిజినెస్ చేస్తాను, అవి ఒక part, but
The other side of Vijayabhaskar garu is this.
is different. ఇక్కడ హ్యాపీ ఉన్నా ఇక్కడ హ్యాపీ ఉన్నా అంటే ఇక్కడ నైంటీ పర్సెంట్ హ్యాపీ ఉన్నా ఇక్కడ టెన్ పర్సెంట్ అంతే.
ఇక్కడే ఉంటారు మీరు, టెన్ పర్సెంట్ ఉన్నారు.
ఎందుకు అంటే అది ఎక్స్పీరియన్స్ అయితే తప్ప అంతే.
నోబడి నోస్, అది మీకే తెలుస్తుంది Experience.
That's all that's all.
So ఇంకా లేడీస్కి ఏమైనా స్పెషల్గా వాళ్ళకి ఫెసిలిటీస్ కానీ అలాంటివి?
ఉంటాయమ్మా, టాయిలెట్ టాయిలెట్స్ వేరుంటాయి, అలా అకామిడేషన్ వేరుంటుంది, everything will take off. Actually మా program and everything is ladies మెయిన్ సెవెంటీ పర్సెంట్ లేడీసే ఉంటారు. స్టేజ్ మీద ప్రోగ్రామ్స్ వాళ్ళే కండక్ట్ చేస్తారు. Speakers more than sixty seventy percent లేడీసే ఉంటారు. ఎవ్రీథింగ్.
ఎక్కడెక్కడి నుంచి వస్తారనుకుంటున్నారు మొత్తం devotee?
మోస్ట్ telugu స్టేట్స్ నుంచి ఒక సెవెంటీ పర్సెంట్ వస్తారు, thirty percent rest of India, abroad నుంచి ఒక ఫైవ్ టెన్ పర్సెంట్.
Seventy percent. Okay. ఓ ఇప్పుడు ఇండియాలో మొత్తంగా మనకి తెలంగాణలో కడ్తాల్లో పెడుతున్నారు. లాస్ట్ ఇయర్ ఎక్కడ సార్? ఇక్కడే చేశారు.
ఇక్కడనే every year is fixed, dates fixed and place fixed.
Every year Kadthal. Okay, అంటే వేరే స్టేట్స్లో కూడా పెట్టాలి అని మీకేమీ రిక్వెస్ట్ రావట్లేదా?
అందుకే ఈ సంవత్సరం అవుతుంటాయి అది అవి ధ్యాన యజ్ఞాలు అవుతాయి.
యజ్ఞాలు అవుతాయి, మహాయాగం మాత్రం ఇక్కడే ఉంటుంది.
యాగం మాత్రం ఒకటి, ధ్యాన మహాయాగం మాత్రం Same dates same place.
Kadthal.
ధ్యాన యజ్ఞాలు అని జరుగుతాయి, అవి లోకల్గా జరుగుతుంటాయి. మన ఒరిస్సాలో జరిగింది, ఛత్తీస్గఢ్లో జరిగింది, అది వేరు.
ఓ
అండ్ అన్నిటికంటే బ్యూటీ ఏంటంటే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి మేము గత ట్వెల్వ్ ఇయర్స్ నుంచే చేస్తున్నాం.
వరల్డ్ మెడిటేషన్ డే నుంచి
మా సార్ ఎన్నోసార్లు చెప్పేవాడు, December twenty first world meditation day declare అయితే ఏదో ఒక రోజు అనుకునేవాళ్ళు. ఇప్పుడు మొన్న యుఎన్ఓ వాళ్ళు, ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఆటోమేటిక్గా యునానిమస్గా సేమ్ అదే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ను they declared as a world meditation day. అది same day, Yes day చూడండి.
same day, coincidence. అదే అదే.
మేము ఎవ్రీ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ అంటున్నాం, మన యుఎన్ఓ కూడా డిక్లేర్ చేసింది.
ఓ
Now meditation is a part of life.
Okay,
ఇక రాబోయే రోజుల్లో మెడిటేషన్ చేసేవాళ్ళు, మెడిటేషన్ చేయని వాళ్ళు రెండే మిగిలిపోతారు.
అంతే.
ఇప్పుడు మీరు ఇక్కడ TV యాంకర్గా ఎఫెక్టివ్గా పనిచేయాలంటే మెడిటేషన్ చేస్తేనే must.
Everything is same, meditation must. Okay, అదేదో విటమిన్ లాగా.
The the day will come.
Oh wonderful. ఇవి మెడిటేషనే కాకుండా సత్సంగాలు లాంటివి కూడా ఏమైనా కండక్ట్ చేస్తుంటారా?
ఉంటాయి మేడం. మెడిటేషన్ తర్వాత మళ్ళీ ఎన్నో క్లాసులు చెప్తారు, ఎన్నో భగవద్గీతలు చెప్తారు, ఎవ్రీథింగ్. ఇది సత్సంగం నడుస్తుంది, సజ్జన సాంగీతం నడుస్తుంది, మీ అందరి ఎక్స్పీరియన్స్లు వింటారు.
ఓకే.
ఎవ్రీథింగ్ is వసుదైక కుటుంబం.
ఓ
మీకు ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే హెల్ప్ చేస్తారు. ఇట్స్ వసుదైక కుటుంబం.
ఓ వండర్ఫుల్. సో ఫైనల్గా వచ్చే వాళ్ళకి అండ్ రావాలి అనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సందేశం?
అదే నేను హైదరాబాద్ ట్రస్ట్ చైర్మన్గా అందరికీ, ఈ ప్రజానికానికి, మొత్తం భారతదేశంలో ఉన్న అందరి ప్రజలందరికీ నా యొక్క మనవి ఏంటంటే, ప్రపంచ శాంతి గురించి జరుగుతున్న ఈ పత్రిజీ ధ్యానమాయ కర్తాలకు మీరందరు రావాల్సిందిగా నా మనవి.
Thank you అండి. Thank you Vijayabhaskar గారు.